నమస్కారం. మనం ఎప్పుడైనా భగవంతుని రూపాన్ని ధ్యానించినప్పుడు మనం మనసులో మొదట మెదిలేది ఆ ప్రశాంతమైన ముఖం, కరుణ నిండిన కళ్ళు లేదా అభయమిచ్చే చేతులు.
అవును, సాధారణంగా అవే.
కాని అమ్మవారి నడుము వర్ణనలో, కేవలం ఒక శరీర భాగం వర్ణనలో మొత్తం విశ్వరహస్యాలు, యోగశాస్త్ర సూత్రాలు దాగి ఉంటాయని ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు మన లక్ష్యం కేవలం ఈ నామాల అక్షరార్థాన్ని తెలుసుకోవడం కాదు, వాటి వెనుక ఉన్న సంకేతాలను అర్థం చేసుకుని ఆ దివ్య చైతన్యాన్ని మన జీవితంలోకి ఎలా ఆహ్వానించుకోవాలో అన్వేషించడం.
మీరు చెప్పింది చాలా నిజం. ఈ చర్చను ప్రారంభించే ముందు మనం ఒక ఆ, ప్రాథమిక సూత్రాన్ని గుర్తుంచుకోవాలి.
చెప్పండి.
మన ఋషులు చెప్పారు, సాధకానాం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన అని.
సాధకానాం హితార్థాయ.
అంటే సాధకుల మేలుకోసం వారికి ధ్యానం చేయడానికి, ఆరాధించడానికి వీలుగా రూపం లేని ఆ పరబ్రహ్మానికి ఒక రూపాన్ని కల్పించారు.
ఓ,
Lalitha Sahasranamam లోని ప్రతి వర్ణన, ప్రతి అలంకారం అన్నీ కూడా సాధకుని ఆధ్యాత్మిక ప్రయాణానికి మార్గనిర్దేశం చేసే అవును, సంకేతాలే.
సంకేతాలన్నమాట.
అవి కేవలం కవి కల్పనలు కావు, అవి యోగ రహస్యాలు.
అంటే మనం చూస్తున్నది ఒక రూపాన్ని కాదు, ఒక మార్గాన్ని, ఒక ఆధ్యాత్మిక పటాన్ని. ఇది నేను ఎప్పుడూ ఆలోచించని కోణం. ఆ దృష్టితో మనం మొదటి నామంలోకి ప్రవేశిద్దాం.
తప్పకుండా.
లక్ష్య రోమలతా ధారతా సమున్నేయ మధ్యమా. ఈ నామం వినడానికే చాలా గంభీరంగా ఉంది. దీని అక్షరార్థం చూడటానికి వీలులేనంత సన్నగా ఉండి కేవలం రోమావళి అనే తీకకు ఆధారం ఉన్నందున మాత్రమే ఊహించదగిన నడుము కలది.
అవును, అంటే అక్కడ నడుము ఉందని ఆ నూగారును బట్టి మాత్రమే ఊహించాలట. ఇది కేవలం కవులు సౌందర్యాన్ని వర్ణించడానికి చేసిన అతిశయోక్తి అనుకోవచ్చా?
సాధారణంగా అలానే అనిపిస్తుంది. కానీ ఇక్కడే అసలు రహస్యం మొదలవుతుంది. ముందుగా లౌకిక దృష్టితో చూసినా సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీలకు సన్నని నడుము ఉండటం ఒక మహాసౌభాగ్య లక్షణం.
అవును, అది విన్నాను. అందుకే ఆదిశంకరాచార్యుల వారు కూడా సౌందర్యలహరిలో అమ్మవారిని సింహమధ్య అన్నారు.
సింహం వంటి సన్నని నడుము గలది అని.
సరిగ్గా. అది లౌకికమైన శుభ సంకేతం. కాని దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక సంకేతం ఇంకా లోతైనదే.
అయితే ఆ ఆధ్యాత్మిక సంకేతమేమిటో కొంచెం వివరిస్తారా? ఎందుకంటే, క్షమించండి, ఇక్కడ నాకొక సందేహం.
అడగండి.
రోమావళి లేదా నూగారు అనేది చాలా భౌతికమైనది, మనం కళ్లతో చూడగలిగేది. దాన్ని మనం తాకలేని, అనుభవించగలిగే ఒక సూక్ష్మమైన నాడీ మార్గంతో ఎలా పోల్చగలం?
ఈ రెండింటి మధ్య ఉన్న అసలు సంబంధమేమిటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. వేదాంతంలో ఒక ముఖ్యమైన సూత్రముంది. స్థూలం ఎప్పుడూ సూక్ష్మానికి సంకేతం.
స్థూలం సూక్ష్మానికి సంకేతం.
అవును. అంటే మనకు కంటికి కనిపించే భౌతిక ప్రపంచం కంటికి కనిపించని సూక్ష్మ ప్రపంచానికి ఒక ప్రతిబింబం, ఒక దారిచూపే పటం లాంటిది. ఇక్కడ రోమావళి అనే స్థూలమైన తీగ మన శరీరంలో ఉండే సూక్ష్మమైన నాడీ మార్గాలకు సంకేతం.
ఓ, అలాగా.
ఇప్పుడు ఈ నామంలోని ప్రతి పదాన్ని విడదీసి చూద్దాం. మధ్యమ అంటే నడుము. యోగశాస్త్రం ప్రకారం ఇది మన శరీరంలోని నాభి దగ్గర ఉండే మణిపుర చక్రానికి ప్రతీక.
మణిపుర చక్రం.
ఆ ఆ చక్రం మనలోని శక్తికి, ఆత్మవిశ్వాసానికి, పరివర్తనకు కేంద్రం. ఇది ఒక రైల్వే జంక్షన్ లాంటిదనమాట. ఇక్కడ నుండే సాధకుని ప్రయాణం భౌతిక ప్రపంచం నుండి ఆధ్యాత్మిక ప్రపంచం వైపు మలుపు తీసుకుంటుంది.
ఓ, ఆ విధంగా చూడవచ్చా? అంటే ఆ సన్నని నడుము ఒక రకమైన క్రమశిక్షణను, భౌతిక మరియు ఆధ్యాత్మిక జీవితాల మధ్య సాధించాల్సిన సున్నితమైన సమతౌల్యతను సూచిస్తుందన్నమాట. ఆ మలుపు దగ్గర జాగ్రత్తగా ఉండాలని సంకేతం.
ఖచ్చితంగా.
మరి రోమలత, ఆ నూగారు అనే తీగ?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడే మీ సందేహానికి సమాధానం ఉంది. ఆ రోమలత అనేది కుండలినీ శక్తి ప్రవహించే ప్రధాన మార్గమైన సుషుమ్నా నాడికి ప్రతీక.
సుషుమ్న నాడి.
మూలాధారం నుండి సహస్రారం వరకు సాగే ఈ సూక్ష్మమైన శక్తి మార్గాన్నే ఇక్కడ రోమావళి అనే తీగతో పోల్చారు. ఆ మార్గం చాలా సున్నితమైనది, సూక్ష్మమైనది.
అయితే ధారత అంటే ఆధారం. అంటే ఈ సుషుమ్నా మార్గంలో కుండలిని శక్తి ప్రయాణించడానికి కావలసిన మద్దతు, ఆధారం అమ్మవారిదేనన్నమాట.
నిస్సందేహంగా ఆవిడే ఆధారశక్తి.
ఆవిడే ఆధారశక్తి.
సాధకుడు తన ప్రయత్నంతో కొంత దూరం వెళ్ళగలడు. కాని ఆ తర్వాత అమ్మవారి కృప అనే ఆధారం లేనిదే ముందుకు సాగలేడు.
నిజమే.
ఇక చివరి పదం లక్ష్య. దీనికర్థం చాలా స్పష్టంగా ఉంది. అదే గమ్యం. జీవి యొక్క అంతిమ గమ్యమైన మోక్షం లేదా ఆత్మసాక్షాత్కారం.
ఓ,
ఇప్పుడు ఈ నాలుగు పదాలను ఒక మంత్రంలా కలిపి చూడండి. మణిపుర చక్రమనే మలుపు బిందువు నుండి అమ్మవారి ఆధారశక్తితో సుషుమ్న నాడి అనే సూక్ష్మ మార్గం ద్వారా మోక్షమనే లక్ష్యం వైపు సాగడమే సాధన.
అద్భుతం! ఈ ఒక్క నామం ఒక సంపూర్ణ యోగ మార్గాన్ని మన కళ్ల ముందుంచుతోంది.
అవును,
ఇది నేను ఎప్పుడూ ఆలోచించని కోణం. నేను ఎన్నోసార్లు ఈ సహస్రనామాన్ని పారాయణం చేశాను, కాని ఒక నడుము వర్ణనలో ఇంతటి యోగశాస్త్ర రహస్యం దాగి ఉందని ఈరోజు మీ మాటల ద్వారానే తెలుసుకుంటున్నాను.
మన ఋషుల గొప్పతనమది.
అంటే మనం ఈ నామాన్ని ఉచ్చరించినప్పుడు మన ఆధ్యాత్మిక ప్రయాణానికి అమ్మవారి మద్దతును కోరుకుంటున్నామన్నమాట.
మీరు మొదటి నామంలో లక్ష్య అంటే మోక్షం అని చెప్పారు. ఆ లక్ష్యాన్ని చేరడానికి అనంతమైన శక్తి, పోషణ అవసరం కదా?
చాలా అవసరం.
మన ముందున్న మరో నామం బహుశా ఆ శక్తి స్వరూపాన్నే వివరిస్తుందేమో. స్థనభారదళన్ మధ్య పట్ట బంధవళిత్రయ.
ఎంత అద్భుతంగా అనుసంధానించారు! ఖచ్చితంగా. మొదటి నామం మార్గాన్ని చూపిస్తే, ఈ రెండవ నామం ఆ మార్గంలో నడవడానికి కావలసిన శక్తి ఎక్కడ నుండి వస్తుందో చెబుతుంది.
దాని అక్షరార్థం?
దాని అక్షరార్థం, స్తనముల భారము చేత విరిగిపోతోందా అన్నట్లున్న నడుము చుట్టూ రక్షణగా కట్టిన కట్టువలే మూడు ముడతలు కలది. ఆదిశంకరులు సౌందర్య లహరిలో ఈ వర్ణనను ఇంకా అందంగా చెప్పారు.
ఎలా?
ఆ సన్నని నడుము ఆ భారానికి విరిగిపోతుందేమోనని భయపడి ప్రకృతి మాతే అడవి తీగలతో మూడు కట్లు వేసిందా అన్నట్లుగా వర్ణించారు.
వినడానికే చాలా నాటకీయంగా, కవితాత్మకంగా ఉంది. కానీ ఇక్కడ స్థనభారం అనే పదం కొంచెం ఆలోచింపజేస్తోంది. దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన పదమది. అది కేవలం భౌతికమైన భారం కాదు.
కాదా?
కాదు, అది కరుణాభారం. సమస్త విశ్వాన్ని, కోటానుకోట్ల జీవరాశులను తన బిడ్డలుగా భావించి వాటి అన్నిటినీ పోషించాలనే తల్లి ప్రేమ యొక్క భారమది. ఆమె పయోధరాలు సూర్యచంద్రులు.
సూర్యచంద్రుడు.
వాటి నుండి ప్రవహించేది కేవలం పాలు కాదు, జ్ఞానామృతం, జీవశక్తి. ఒక తల్లి తన బిడ్డకోసం ఎంత తపన పడుతుందో, ఎంత భారాన్నైనా సంతోషంగా మోస్తుందో, అలాగే జగన్మాత అయిన లలితాదేవి ఈ సమస్త సృష్టిని పోషించే బాధ్యతను ఒక ప్రేమపూర్వకమైన భారంగా స్వీకరించింది.
అంటే ఆ భారం విశ్వమాతృత్వానికి, అనంతమైన పోషణ శక్తికి ప్రతీక. అద్భుతమైన భావన. మరి ఆ మూడు ముడతలు, వళిత్రయం, అవి కేవలం అలంకారమా లేక వాటికి కూడా అంతరార్థముందా?
తప్పకుండా ఉంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం నుదురు, మెడ మరియు నడుము మీద మూడు రేఖలు లేదా ముడతలు ఉండటం మహాసౌభాగ్య లక్షణంగా చెబుతారు.
ఓ అవునా?
కాని ఆధ్యాత్మికంగా ఈ మూడు ముడతలు విశ్వనిర్మాణానికి సంబంధించిన బ్లూప్రింట్ లాంటివి. అవి ఈ సృష్టిలోని అనేక త్రిత్వాలను, అంటే మూడుగా ఉండే సమూహాలను సూచిస్తాయి.
ఉదాహరణకు?
మొదటిది ఉనికి యొక్క మూడు ప్రధాన క్రియలు: సృష్టి, స్థితి మరియు లయం.
సృష్టి, స్థితి, లయం.
రెండవది ప్రకృతి యొక్క మూడు గుణాలు: సత్వ, రజో మరియు తమో గుణాలు. ఈ మూడు గుణాల కలయికే ఈ ప్రపంచం.
ఒక్క నిమిషం. అంటే ఆ మూడు గుణాలను, సృష్టి స్థితి లయకారకమైన శక్తులను ఆమె తన నడుముపై ఒక ఆభరణంలా ధరించిందని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా.
ఆవిర ఆ గుణాలకు అధిపతి, వాటికి అతీతురాలు అని చెప్పడానికి ఈ వర్ణన. ఇంకా ఉన్నాయి.
చెప్పండి.
ఈ మూడు ముడతలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక. అలాగే వారి శక్తులైన మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీకి కూడా ప్రతీక.
త్రిమూర్తులు, త్రిశక్తులు.
అంతేకాదు, త్రిలోకాలైన భూలోక, భువర్లోక, సువర్లోకాలను, అలాగే ప్రతి జీవిలో ఉండే స్థూల, సూక్ష్మ మరియు కారణ శరీరాలను కూడా ఈ వలిత్రయమే సూచిస్తుంది. చూశారా, కేవలం మూడు ముడతల వర్ణనలో మొత్తం బ్రహ్మాండ నిర్మాణాన్నే ఇమిడిచారు.
ఇక్కడే నాకు అసలైన ప్రశ్న తలెత్తుతుంది.
అడగండి.
మీరు వివరిస్తున్నది వింటుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇంతటి కరుణాభారాన్ని, మూడు లోకాలను, త్రిమూర్తులను, త్రిగుణాలను, ఇలా మొత్తం విశ్వాన్ని తనలో ఇమిడుచుకున్న ఆ దేవి నడుము విరిగిపోయేంత సన్నగా, దాదాపు లేనంత సూక్ష్మంగా ఉండటంలో ఉన్న అసలు ఉద్దేశ్యమేమిటి?
ఆ
ఇంతటి అనంతమైన శక్తికి, ఇంతటి సూక్ష్మమైన రూపానికి మధ్య ఉన్న ఈ విరోధాభాసను ఎలా అర్థం చేసుకోవాలి?
మీరు ఈ చర్చ యొక్క హృదయాన్ని తాకారు. ఇదే అసలైన తాత్విక రహస్యం. ఆ సన్నని నడుము బలహీనతకు చిహ్నం కాదు.
మరి దేనికి?
అది సంపూర్ణమైన నియంత్రణకు మరియు సమతుల్యతకు ప్రతీక. అనంతమైన శక్తిని కలిగి ఉండటం గొప్ప విషయం కావచ్చు, కాని ఆ శక్తిని సంపూర్ణమైన నియంత్రణలో ఉంచుకోవడం అంతకంటే గొప్ప విషయం.
నిజమే.
అణుశక్తిని సృష్టికి వాడవచ్చు, వినాశనానికి వాడవచ్చు. ఆ నియంత్రణే ముఖ్యం. అమ్మవారి ఆ సన్నని నడుము తను ధరించిన ఆ అనంతమైన విశ్వశక్తిని ఎంత క్రమశిక్షణతో, ఎంత సమతుల్యతతో, ఎంత తేలికగా నియంత్రించగలదో చూపిస్తుంది.
అది సాధకుడు కూడా ఒక పాఠంలాగా.
అవును, ఎంత జ్ఞానం, ఎంత శక్తి సంపాదించినా అహంకారం లేకుండా సమతుల్యతతో జీవించాలని సూచిస్తుంది.
భౌతిక, ఆధ్యాత్మిక జీవితాలను సమన్వయం చేసుకోవడం ప్రతి సాధకుడికి ఇది అతి పెద్ద సవాలు. ఆ సమతుల్యతకు అమ్మవారి రూపమే ఒక ఉదాహరణ అన్నమాట. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
ఇక్కడ మరో లోతైన అంశముంది. అది కాలానికి సంబంధించింది.
కాలానికా?
అవును, శాస్త్రాలలో దేవీ స్థనాలను సూర్యచంద్రులతో పోలుస్తారు. సూర్యచంద్రుల గమనం వలనే పగలు, రాత్రి ఏర్పడతాయి. దాని ఆధారంగానే మనం కాలాన్ని లెక్కిస్తాం.
కరెక్ట్.
ఆ విధంగా కాలాన్ని నిర్దేశించే సూర్యచంద్రులను ధరించింది కాబట్టి ఆమెను కాలస్వరూపిణి అంటారు.
అంటే కాలానికి ఆమె అధిపతి అనర్థం.
కాలం ప్రధానంగా మూడు రకాలు: భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు.
అవును.
ఆమె సూర్యచంద్రుల రూపంలో కాలాన్ని సృష్టిస్తున్నప్పటికీ ఆమె ఆ మూడు కాలాలకు అతీతమైన కాలాతీత.
కాలాతీత.
ఆ మూడు కాలాలనే ఆమె తన నడుముపై వళిత్రయం రూపంలో, ఆ మూడు ముడతల రూపంలో ఒక కట్టుగా ధరించి వాటిని కూడా అధిగమించింది. దీని అర్థం కాలం ఆమెను బంధించలేదు, కాలమే ఆమె అధీనంలో ఉంది.
వావ్!
ఆమె కాలానికి లోబడి ఉండదు, కాలమే ఆమెకు లోబడి ఉంటుంది.
అద్భుతం.
మనం ఎక్కడ మొదలుపెట్టాం, ఎక్కడికి ప్రయాణించాం? ఒక సన్నని నడుము యొక్క కవితాత్మక వర్ణనతో ప్రారంభించి మణిపుర చక్రం నుండి యోగ మార్గాన్ని, విశ్వపోషణ శక్తిని, సృష్టి రహస్యాలను, చివరికి కాలాతీత తత్వాన్ని కూడా స్పృశించాం.
అంతా అమ్మవారి లీల.
ఇప్పుడు మీరు సంభాషణ ప్రారంభంలో చెప్పిన సాధకానాం హితార్థాయ బ్రహ్మణోరూపకల్పన అనే సూత్రం యొక్క లోతు నాకు సంపూర్ణంగా అర్థమవుతుంది. సాధకుడు తన పరిమితమైన బుద్ధితో అర్థం చేసుకోలేని నిరాకార తత్వాన్ని ఇంతటి అర్థవంతమైన రూపంలో అందించి మనపై ఎంతటి కరుణ చూపించారో మన ఋషులు.
నిజమే, ఈ వర్ణనలన్నీ మనకొక ముఖ్యమైన సత్యాన్ని నేర్పుతున్నాయి. మన శరీరాన్ని కేవలం ఒక భౌతిక రూపంగా, మాంసపు ముద్దగా కాకుండా ఈ బ్రహ్మాండానికి ఒక ప్రతిరూపంగా, ఒక దివ్య ఆలయంగా చూడమని ప్రేరేపిస్తున్నాయి.
మన దేహమే దేవాలయం.
సరిగ్గా. ఈరోజు మన చర్చ ముగింపుగా శ్రోతలను ఒక ఆలోచనతో వదిలివేయాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఈ వర్ణనలన్నీ శరీరాన్ని విశ్వానికి ఒక సూక్ష్మ రూపంగా చూడమని చెబుతున్నాయి. ఒకవేళ మనం కూడా మన శరీరాన్ని అదే దృష్టితో చూడగలిగితే, దాన్ని ఒక దివ్య ఆలయంగా భావించగలిగితే, మన స్వీయ అవగాహన, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎంతగా పరివర్తన చెందుతాయి. ఈ ఆలోచనతో ప్రతి ఒక్కరూ తమను తాము గమనించుకోవాలని కోరుకుంటున్నాను.